ఎక్కడైతే వ్యక్తి లేడో అక్కడ అనుభవం లేదు. ఎక్కడైతే వ్యక్తి లేడో అక్కడ అభిప్రాయం లేదు. ఎక్కడైతే వ్యక్తి లేడో అక్కడ దేవుడు లేడు. ఎక్కడైతే వ్యక్తి లేడో అక్కడ సృష్టి లేదంటున్నాను. మీ శ్వాసను వదులుకోవడానికి మీరు సిద్ధంగా లేరు. మీ చూపును వదులుకోవడానికి మీరు సిద్ధంగా లేరు. మీ మాటను వదులుకోవడానికి మీరు సిద్ధంగా లేరు. మీ స్పర్శను వదులుకోవడానికి మీరు సిద్ధంగా లేరు. కానీ మనందరికీ కూడా మహోత్కృష్టమైనటువంటి మహాస్పర్శ యొక్క దివ్యత్వం పరిపూర్ణంగా ఇప్పుడే అలంకరించాలనుకుంటున్నాం. మీరంతా గాడ్ ఎంటర్టైన్మెంట్లో ఉన్నారు. మీరంతా నేచర్ ఎంటర్టైన్మెంట్లో ఉన్నారు. మీరంతా హ్యూమన్ ఎంటర్టైన్మెంట్లో ఉన్నారు. మీకేదో కావాలి, అందుకే మీరు ఎంటర్టైన్మెంట్లోకి వెళ్తున్నారు బాగా. ఇప్పుడు కాక ఇంకెప్పుడు మిమ్మల్ని మీరు సుస్థిరపరచుకుంటారంట. మీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడైతే మీరు త్యాగంతో పునీతపరుచుకుంటారో అప్పుడు స్వయం ప్రకటితం తాలూకు ఉజ్వలత్వాన్ని మీరు నేరుగా అనుభవిస్తారంటున్నాను. చూడండి, మీరు గాఢ నిద్రలోకి వెళ్తున్నప్పుడు, మీరు ఇలా కళ్ళు మూసుకున్నప్పుడు ఒక జగజ్జీవేశ్వరులకు సంబంధించినటువంటి ఒక మహాత్యాగము ప్రకటితమవుతుంది. అక్కడ సర్వసంగ పరిత్యాగం జరుగుతుంది. మీరు పూర్తిగా మీ లోపలికి ఆవాహన అయిపోతారు. మీరు సాక్షాత్కారాన్ని కోరుకుంటున్నారు కాబట్టే మీకు మీరు దూరం అయిపోతున్నారంటున్నాను. మీరెప్పుడూ సాక్షాత్కారాన్ని కోరుకోకండి. మీరెప్పుడూ అమరత్వాన్ని కోరుకోకండి. మీరెప్పుడూ Advaita మహాస్పృహను కోరుకోకండి. కోరుకుంటే మీరు ఇతరమైపోతారు, ఎందుకంటే అది మీరే కాబట్టి.
మీరు ఏదైతే సుప్రీం అని అనుకుంటున్నారో అది వ్యక్తిగత నిర్మాణంలో భాగం అంటున్నాను నేను. అంటే వ్యక్తిగత దైవము, వ్యక్తిగత ప్రపంచము, వ్యక్తిగతమైన వ్యక్తి. బాగా అర్థం చేసుకో. వ్యక్తిగతమైన వ్యక్తిత్వము, వ్యక్తిగతమైన దైవము, వ్యక్తిగతమైన ప్రపంచము, ఈ మూడు వ్యక్తికి సంబంధించిన అంశాలు. మీ దేవుణ్ణి మీరు దర్శించాలనుకుంటున్నారు, అది వాస్తవికత కాదు, అది వ్యక్తిత్వానికి అనుకూలమైనటువంటి ఒక కల్పనను. ఈ సృష్టి రహస్యాలు తెలుసుకుందాం అనుకుంటున్నారు, అది కూడా ఏంటి? వ్యక్తిగతమైన కల్పనలోని అంశాలు. మీరు చూసేది, మీరు శ్వాసించేది, మీరు మాట్లాడేది, మీరు స్పర్శించేది, మీరు వినేది అంతా వ్యక్తిగతమైన అంశంలో భాగమే తప్ప ఆ బీయింగ్ కాదంటున్నాను నేను. మీ అనుభవాలు, అనుభూతులు అన్నీ వ్యక్తిగతమైన అంశాల్లో భాగాలే. అంతా వ్యక్తిత్వంతో మూట కట్టుకుంది అంతా. ఎక్కడైతే వ్యక్తి లేడో అక్కడ అనుభవం లేదు. ఎక్కడైతే వ్యక్తి లేడో అక్కడ అభిప్రాయం లేదు. ఎక్కడైతే వ్యక్తి లేడో అక్కడ దేవుడు లేడు. ఎక్కడైతే వ్యక్తి లేడో అక్కడ సృష్టి లేదంటున్నాను. Natureless, godless, breathless, everything is less. మీరు దేవుణ్ణి చూడాలనుకుంటున్నారు, అదొక ప్లస్. మీరు పుణ్యాన్ని సముపార్జించాలనుకుంటున్నారు, అదొక ప్లస్. మీకందరికీ ఏదో కావాలి, అదొక ప్లస్. మీ క్షేత్రాలు అవొక ప్లస్. మీ గురువులు అదొక ప్లస్. కానీ నిష్క్రమణ ఎలా ఉంది? Minus, minus, minus. ఆధ్యాత్మికతలో అభివృద్ధి అంటే ఏంటో తెలుసా? కిందకి దిగు, కిందకి దిగు, కిందకి దిగు, ఇంకా కిందకి దిగు.
ఆధ్యాత్మికత అంటే ఆది అంతములకు అందని స్థితి. అది ఆది అంతాల మధ్యలో ఆట కాదంటున్నాను. అందుకే మనమంతా ఎలా ఉన్నామంటే ఆ ప్లే అంటే ఆ ఆటకి బాగా అలవాటు పడిపోయి ఉన్నాం బాగా. మీ నిజమైన ఉన్నతి ఆగడము. మీ పూజ యొక్క పర్యవసానము మీరు ఆగాలి. మీ పారాయణ యొక్క పర్యవసానం ఏంటి? మీరు ఆగాలి. మీ సంకీర్తన యొక్క పర్యవసానం ఏంటి? మీరు ఆగాలి. నేను యోగం చెప్తున్నాను, లయం చెప్తున్నాను. భక్తి యోగము ఆగిపోవడం, కర్మ యోగము ఆగిపోవడము, ధ్యాన యోగము ఆగిపోవడము, జ్ఞాన యోగము ఆగిపోవడము, పూర్తిగా ఆగిపోవడము. ఆధ్యాత్మికత అంటే దేవుణ్ణి తెలుసుకోవడం కాదు, భూత భవిష్యత్తుల్ని చెరుపుకోవడం అంటున్నాను నేను. మీరు తెలుసుకోవడం కాదు, తెలియబడటం, తెలియబడటం, అది తెలియబడాలి. మీరు తెలుసుకోకూడదు. మీ అన్నిటి యొక్క పర్యవసానం ఏంటి? ఆగడము. నువ్వెప్పుడైతే ఆగిపోయావో నీ వ్యక్తిగత వ్యవస్థ అంతా ఆగిపోతుంది. అయితే మీరంతా ఇప్పుడు నేరుగా నన్ను ఒక మాట ప్రశ్నిస్తారు, మేము ఎలా ఆగాలి అని. దాని అర్థం ఏంటో తెలుసా? మా ఇల్లు మాకు తెలియదు అని. మళ్ళీ ఇతరుల మీద ఆధారపడుతున్నారు చూడండి. ఎందుకనంటే మీరంతా పూర్తిగా ఉచితానికి బానిసైపోయి ఉన్నారు మీరు పూర్తిగా. మనమంతా కూడా వ్యసనపరులమే. ఆధారపడకుండా మనం దేన్ని సంక్రమించుకోలేము అసలు. ఎందుకంటే సంక్రమించుకోవడం అంటేనే ఆధారపడటం కాబట్టి. మళ్ళీ ఆధారం లేని నీ నిజతత్వం కోసం నువ్వు ఆధారపడటం మొదలు పెడుతున్నావు. నేనేమంటున్నానంటే నీ గురించి నువ్వు ఆలోచించు, నిన్ను నీవు అవగాహన పరుచుకో, అప్పుడు చర్చిందామంటున్నాను నేను. మీకేం కావాలో మీకు అక్కడ లభిస్తుంది అంటున్నాను.
మీరు వదులుకోవడానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. మీ సమయాన్ని వదలడానికి మీరు సిద్ధంగా లేరు. అందుకే నేను అంటున్నాను, మీరు ఆధ్యాత్మికత పేరుతో ఒక కొత్త నాటకాన్ని మంచి రసవత్తరంగా నడుపుతున్నారంటున్నాను నేను. నిన్ను నీవు విమర్శించుకుంటేనే తప్ప నీ హృదయపు వైభవాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేవంటున్నాను నేను. వాస్తవానికి మిమ్మల్ని మీరు బాగా ప్రశ్నించుకోండి. మీకేదో కావాలి, మీకేదో కావాలి, మీకేదో కావాలి. అదేంటో తెలుసా? మహాత్ములందరూ ఏదైతే పొందారో అది కావాలి. దాని పేరు మీద మీకందరికీ కూడా ఒక రసవత్తరమైన నాటకం కావాలి బాగా. మీరు ఈ బట్టను వదులుకోవడానికి సిద్ధంగా లేరు, బట్ట రంగు మార్చడానికి సిద్ధంగా ఉన్నారంటున్నాను. మీ ఇష్టమైన భోజనాన్ని వేరే పద్ధతిలో తినడానికి ఇష్టపడుతున్నారు తప్ప కాస్త మితంగా తినడానికి ఇష్టపడటం లేదు. మీ శ్వాసను వదులుకోవడానికి మీరు సిద్ధంగా లేరు. మీ చూపును వదులుకోవడానికి మీరు సిద్ధంగా లేరు. మీ మాటను వదులుకోవడానికి మీరు సిద్ధంగా లేరు. మీ స్పర్శను వదులుకోవడానికి మీరు సిద్ధంగా లేరు. కానీ మనందరికీ కూడా ఆ మహోత్కృష్టమైనటువంటి మహాస్పర్శ యొక్క దివ్యత్వం పరిపూర్ణంగా ఇప్పుడే అలంకరించాలనుకుంటున్నాం మనం. మీకు త్యాగం లేకుండా జ్ఞానం కలగదు. మీరంతా దేవుడు కావాలి, మీకంతా దేవుడు కావాలి. ఎందుకంటే మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవడం కోసం. మీకంతా ఎప్పుడు కొత్త కొత్త గురువులు కావాలి. ఈ ఆధ్యాత్మికతకు ఎంటర్టైన్మెంట్ జోడించి బాగా బోధించే గురువులు కావాలి. ఎందుకంటే మిమ్మల్ని మీరు అక్కడ నిలబెట్టుకుంటారు కాబట్టి. మనలో చాలామందికి శాకాహారం అంటే ఇష్టం, మనలో చాలామందికి మాంసాహారం అన్నా ఇష్టమే. వాస్తవం ఏంటంటే మనందరికీ తినడం అంటే చాలా ఇష్టం. మార్చి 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 తినడం ఇష్టం. నేను తినడం తప్పని చెప్పటం లేదు, అందులో మన ఇష్టాన్ని గుర్తించమంటున్నాను. అందులో ఈ మాంసం తినద్దు, ఇందులో ఉన్న పదార్థం అంతా ఈ గింజల్లో ఉంది, ఈ గింజలు తిందామంటున్నాను. ప్రీతి చావటం లేదంటున్నాను నేను అక్కడ.
రంగుగుడ్డ వద్దు, తెలుపు స్వచ్ఛతకి చిహ్నం కాబట్టి గుడ్డ మారుద్దాం అనుకుంటున్నాను తప్ప అసలు గుడ్డే వదులుదాం అనుకోవటం లేదు. ప్రీతి ఉందంటున్నాను నేను. ప్రీతి లేనప్పుడు మీకు ఏది తిన్నా అమృతమే. ప్రీతి లేనప్పుడు మీరు ఏది కట్టుకున్నా సౌకర్యమే. ప్రీతి లేనప్పుడు మీ పూజ అంతా కూడా పూర్తి నిశ్శబ్దానికి దారితీస్తుంది అంటున్నాను నేను. మీ ఉద్దేశ్యాలు, మీ ఇష్టాలు, మీ అభిప్రాయాలు, మీ నిజ నిర్ధారణలు మీ వ్యక్తిగత నైజాన్ని పెంచి పోషిస్తున్నాయంటున్నాను. ఇక్కడ మీకు ఎంక్వైరీ సరిపోదంటున్నాను, డీప్ ఎంక్వైరీ కావాలంటున్నాను నేను. ఎంక్వైరీ సరిపోదు, దానికి సమయం సరిపోదు, దానికి త్యాగం సరిపోదు. ఈ పగలు రాత్రి సరిపోవు, ఇది సరిపోదు, మీకు ఇది అవసరం లేదు. మీరు పరితపిస్తున్న మాట వాస్తవమే. ఆ పరితపనలో అవగాహన లేదంటున్నాను నేను. ఎక్కడ అవగాహన లేదు. నేను ఎప్పుడూ అందరినీ ప్రశ్నించే ప్రశ్న ఒక్కటే ఒకటి, మీకందరికీ ఏం కావాలి అసలు? అసలు మీ అందరికీ ఏం కావాలి? ఏం కావాలి మనకు అసలు? ఒకవేళ ఈ వ్యవస్థకి భిన్నంగా నీకు ఏదైనా కావాలి అని అంటే గనక నువ్వు పూర్తిగా ఈ వ్యవస్థను వదులుకోవాలి. పూర్తి త్యాగం. త్యాగం లేకుండా ఎప్పుడూ మీకు జ్ఞానం కలగదు. మీరేమనుకుంటున్నారంటే జ్ఞానం అనేటువంటిది ఏదో ఒకటి ఉన్నది అనే విషయం మీకు తెలిసింది, ఓకే అదుందా, ఓకే రైట్ ఇదే ఉంది అని నిర్ధారించేస్తున్నారు అక్కడ. దాన్ని ఎక్స్పీరియన్స్లోకి వెళ్ళటం లేదంటున్నాను నేను. మీరు నిర్ధారించడం ఒకటి, ఎక్స్పీరియన్స్లోకి వెళ్ళడం ఒకటి.
ఉన్నదంతా దేవుడే, ఉన్నదంతా దేవుడే, ఉన్నదంతా దేవుడే అనే మాటల ప్రసన్నతలో దైవత్వాన్ని అనుభవించడం మరిచిపోతున్నారంటున్నాను నేను. ఎక్కడ చూసినా మనుషులే, ఎక్కడ చూసినా మనుషులే, ఎక్కడ చూసినా మనుషులే అనే నిర్ధారణతోటి మానవత్వాన్ని మరిచిపోతున్నారంటున్నాను. నీ వ్యక్తిత్వాన్ని నువ్వు మరిచిపోవాలి. నీ వ్యక్తిత్వాన్ని నీవు మరిచిపోయినప్పుడు మాత్రమే నీ వ్యక్తిత్వానికి ఏదైతే ఆధారభూతంగా ఉందో దానికి సంబంధించిన విషయాన్ని తెలుసుకుంటావు. నువ్వు త్యాగం లేకుండా ఏ రోజు నీ సమయాన్నంతా కూడా మీరు పూర్తిగా దుర్వినియోగపరుచుకుంటున్నారంటున్నాను నేను. మనకి త్యాగం లేనప్పుడు మన అంతరంగపరమైనటువంటి అన్వేషణ ముందుకు జరగదంటున్నాను నేను. ఈ బూటకపు మహాయుద్ధంలో మీరు పూర్తిగా మీ కుటుంబాన్ని పూర్తిగా విచ్ఛిన్నం చేసుకుంటున్నారంటున్నాను నేను. ఇంతకంటే ఇంకా విరుద్ధమైన అంశం ఒకటి ఉంది. అది మీరెవరు చెప్పినా అంగీకరించడానికి మీరెవరూ సిద్ధంగా లేరు. ఈ ఆధ్యాత్మికత పేరుతో, ఈ సంసారిక వ్యవస్థ పేరుతో, ఈ భయం పేరుతో, ఈ సాక్షాత్కారం పేరుతో మిమ్మల్ని మీరు పూర్తిగా నిరంతరము హింసించుకుంటున్నారు. మీరు మిమ్మల్ని మీరు పూర్తిగా హింసించుకుంటున్నారు. మీరు మిమ్మల్ని మీరు హింసించుకున్నదే కాకుండా ఈ మొత్తము మానవాళిని అంతటినీ హింసిస్తున్నారంటున్నాను నేను. మీ ఆలోచనలు అవగాహనకు దారితీయాలి. మీ ఆలోచనలన్నీ ఈ అవగాహనకు దారితీయాలి. మీ అవగాహన అంతా వ్యక్తి నిష్క్రమణకు దారితీయాలి. మీ ఆలోచనలు అవగాహనకు దారితీయటం లేదు. మీ ఆలోచనలు కొత్త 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 మార్గ నిర్దేశకత్వానికి దారితీస్తున్నాయంట. అసలు మీరు కాని నైజాన్ని మీ ఒంటికి మీరు రాసుకుంటున్నారంటున్నాను. మీరు భక్తిని అలవరుచుకుంటున్నారు, అది మహాపాపం అంటున్నాను నేను. మీరు శ్రద్ధను అలవరుచుకుంటున్నారు, అది మహాపాపం అంటున్నాను నేను. మీరు వైరాగ్యాన్ని అలవర్చుకుంటున్నారు, అది మహాపాపం. అది మీరు అలవర్చుకోకూడదు. మీరు ఎప్పుడైతే అలవర్చుకున్నారో మీరు ఎంటర్టైన్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వెళ్ళిపోతారు. మీరు ముందు మీ ఇష్టాల్ని గుర్తించమంటున్నాను నేను. మీరు శాంతిగా, ఆనందంగా, సమృద్ధిగా, పరమస్వేచ్ఛగా మీరు మీరుగా ఉండటానికి మీలో ఒక అద్భుతమైన కళ ఒక దాగి ఉంది. ఆ కళ తాలూకు దివ్యత్వాన్ని గుర్తించాలంటున్నాను. అది ఆధ్యాత్మికత అయితే కాదు. చూడండి, మీ దైనందిక జీవన విధానంలో ఎక్కడో ఒక దగ్గర మీ మనస్సు ఏదో ఒక పని చేస్తున్నప్పుడు మీ మనస్సు నిమగ్నమవుతూ ఉంది. మీరు వంట చేస్తున్నారనుకోండి, అక్కడ మీ మనస్సు బాగా నిమగ్నమవుతుందంటే మీరు వంటని ధ్యానంలా చేయాలని. ఒక బొమ్మ గీస్తున్నప్పుడు మీ మనస్సు బాగా అక్కడ నిమగ్నమవుతుందంటే ఏంటి? మీరు ఆ బొమ్మలు గీయడాన్ని ఏంటది? ధ్యానంగా చేయాలి. మీరు నిరంతరం ఏ పని చేయడానికైతే మీ మనస్సు ఉవ్విళ్ళూరుతుందో మీ మనస్సుని స్వేచ్ఛగా అక్కడ ప్రకటించనివ్వాలి. మీరు కులం పేరుతో, ఈ మత వ్యవస్థ పేరుతో, ఈ వర్గం పేరుతో, ఈ సాంఘిక న్యాయం పేరుతో మీ వ్యక్తిత్వానికి కూడా మీరు కట్టుబాట్లని, సాంప్రదాయాన్ని అంటగడుతున్నారంటున్నాను నేను. లేని వ్యవస్థలను సృష్టిస్తున్నానంటున్నాను. మిమ్మల్ని మీరు పూర్తిగా పూర్తిగా హింసించుకుంటున్నారంటున్నాను నేను. మీరు ధ్వంసమైపోతున్నారు పూర్తిగా. ధ్యానం అనేటువంటిది చేసేది కాదది, అది సహజంగా జరగాలి. మీరు భగవంతుణ్ణి స్మరించినప్పుడు లేదా మీ గురువుని స్మరించినప్పుడు మీ హృదయం ఉప్పొంగాలి లోపల నుంచి. ఆ రసజ్ఞత మీలో ఉండాలి. ఉంటేనే మాత్రమే మీరు భక్తుడవుతారు. ఒక ప్రదేశాన్ని చూసినప్పుడు మీ లోపల నుంచి ఆ రసజ్ఞత పొంగాలి. మీ అంతరంగం ఆ ప్రదేశాన్ని, మీ గురువుని, మీ దైవాన్ని, మీ క్షేత్రాల్ని, మీ పూజలని మీ అంతరంగం సమ్మతించాలి. అక్కడ మీరు ఎప్పుడూ ఇతరాన్ని ఆదర్శంగా తీసుకోరు. ఇదంతా మీ స్వయం స్వేచ్ఛ అంటున్నాను నేను. ఆ స్వేచ్ఛ తలకు వైభవాన్ని గుర్తించాలంటున్నాను నేను.
ఎప్పుడు ఎవరిని ఆదర్శంగా తీసుకోవద్దు, అది చాలా ప్రమాదకరం. మీ సహజ నైజాన్ని గుర్తించండి. మీ సహజ స్వభావంలో ఉండేటువంటి మీ అంతరంగము నుంచి ఎక్కడైతే మీకు ఆ శ్రద్ధ లభిస్తుందో, ఎక్కడైతే మీరు ఏ పని చేస్తే అక్కడ ఎక్కడ మీరు నిష్క్రమిస్తారో అన్న విషయాన్ని పూర్తిగా అధ్యయనం చేయండి అంటున్నాను. మీరేమనుకుంటున్నారంటే దేవుడి దగ్గర మాత్రమే మీ మనస్సు లయమవుతుంది అనుకుంటున్నారు. ఇది పూర్తి మూర్ఖత్వం అంటున్నాను నేను. మెడిటేషన్లో మాత్రమే మనసు నిష్క్రమిస్తుంది అంటున్నారు. Meditation is nothing, God is everything. ఆ దివ్యత్వం అంతటా ఉంది. అది నీ నిర్ధారణలతోటి సంబంధం లేకుండా ఆ మహాదివ్యత్వము అంతటా ఉంది. అది ఎలాంటి నిర్ధారణలతోటి సంబంధం లేకుండా ఆ మహాదివ్యత్వం ఏంటది? అది అంతటా ఉంది, నిరంతరాయంగా ఉంది. దానికి మీ ప్రణాళికలే అడ్డు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, ఎప్పుడూ చెప్పిన విషయాన్ని చెప్తున్నాను, మీరు అనుకున్నట్టుగా లేదు ఇది, నేను మాట్లాడుతున్నట్టుగా లేదు, మీరు అర్థం చేసుకున్నట్టుగా లేదు. దీనికంతా పూర్తి భిన్నంగా ఉంది అది. దానికి త్యాగం ఒక్కటే మూలమై ఉంది అది. మీ లోపల మనస్సు అనేటువంటి ఒక అతిశయ శక్తి ఉంది, దానికి ఎలాంటి నిర్మాణం లేదు, కానీ అదంతటిని నిర్మిస్తుంది. మీ లోపల నుంచి హెచ్చు తగ్గుల పేరుతో ఎవడో లోపల నుంచి ప్రతి పూట ప్రతి పూట ప్రతి లిప్తలోని కూడా ఆ హెచ్చు తగ్గుల పేరుతో ఎవడో ఉజ్వలంగా ప్రకటితమవుతున్నాడు. ఆ హెచ్చు తగ్గులతోటి ఆడుకుంటున్నాడు. వాడి యొక్క మూలాన్ని అధ్యయనం చేయాలంటున్నాను. మీరు నిష్క్రమించవలసింది మీ లోపలే, దేవుడి పాదాల దగ్గర కాదు, ఏ గురువుల ఒడిలోని కాదు, ఏ శాస్త్రముల తలకు ఇరుకు సందుల్లో కాదు. మీరు పూర్తిగా మీ లోపల నిష్క్రమించాలి. అది ఒక గొప్ప నైపుణ్యం. అది ఆ నైపుణ్యాన్ని అందిపుచ్చుకోవడం కోసం మీ సమయాన్ని పణంగా పెట్టాలంటున్నాను నేను. మీ శక్తిని పణంగా పెట్టాలంటున్నాను నేను. మీకు అది అత్యవసరమైతే, అది అవసరం మాట్లాడటం లేదు నేనేంటది, అది గనక వాస్తవానికి నీకు అత్యవసరమైతే మీ ధనమాన ప్రాణాలని పణంగా పెట్టకపోతే దాని విషయం పట్ల మీకు ఎప్పటికీ వివరణ లభించదంటున్నాను. మీరంతా ఆశిస్తున్నారు, మీరంతా గురువుల తలకు అనుభవాన్ని దొంగిలిందాం అనుకుంటున్నారు, మీరంతా దొంగలు. మీరు మీ స్వయం అనుభవంతో మీరు పూర్తిగా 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 మీరు స్వయం విహారం చేయాలనుకుంటున్నాను. దొంగిలించడం మహాపాపం. అది కష్టపడింది ఏది రాదు, వచ్చినా నిలబడదు, నిలబడినా నువ్వెప్పుడు శాంతిగా ఉండలేవు. నువ్వు పరితపించవలసిందే, నువ్వు శ్రమించవలసిందే. అనుగ్రహం ఎప్పుడు ఉన్నది, అనుగ్రహం ఎప్పుడు ఉన్నది. అది నిన్ను నువ్వు పట్టించుకుంటే మాత్రమే అది నీ అనుభవంలోకి చొరబడుతుంది. నువ్వు పట్టించుకోపోయినది ఎప్పుడు ఉంది. ఆ స్వయం అనుభూతి నీకు కావాలంటున్నాను నేను. అది ఆ ఎక్స్పీరియన్స్ కావాలి మీకు, అది సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ కావాలి. సెల్ఫ్ ఉందని అందరికీ తెలుసు, ఎవరికి తెలియదు? టీవీ పెడితే అందరూ చెప్పేది ఇదేగా, సెల్ఫ్ ఉందని అందరికీ తెలుసు. కానీ దాని అనుభవం కావాలంటున్నాను నేను. అప్పుడు ఆ అనుభవం ఉన్నప్పుడు మాత్రమే నువ్వు నిజాయితీగా ఉంటావు, దేనిని దొంగిలించవు. అప్పటి వరకు అనుగ్రహాన్ని దొంగిలిస్తూనే ఉంటావు నువ్వు. అప్పటి వరకు అనుభవాల్ని దొంగిలిస్తూనే ఉంటావు. అప్పటి వరకు అభిప్రాయాల్ని దొంగిలిస్తూనే ఉంటావు. ఇది మహాపాపం అంటున్నాను.